అది చెప్పినా నువ్వు ఏదనుకో లంచ కొడుకు నీ గుడిసె కార పెట్టి
నీ గుడిసె కాదు ఆగమాగం అయితే మరి
అగో నా గుడి దగ్గర పెడతావు, రావణ గుడి దగ్గర పెట్టారు ఇద్దరు కలిసి. ఇలా ఎందుకు ఎట్లా చూస్తాను నన్ను గడికి వస్తున్నావు? పాలు చేయమంటావా, తేలు చేయమంటావా, గుండు కాకమంటావా, ఎవరికైనా మంత్రాలు మంత్రాలు చేయమంటావా?
అంటే నేను నాన్న ఆయన తీసి
ఎవరికన్నా భార్య భార్య పాలు కూడా చేయమంటావా?
అద్దు మంత్రాలు అందులో కథ చాలు మనకు.
చేస్తా.
నీ అబ్బా నిజంగా నిజంగానే రేపు పొద్దుగానే వాళ్ళ బయట పాలు ఇవ్వద్దు.
భార్య
ఎవరు వీడే చేసి
ఈ కథలంజ కొడుకులు రాత్రి అన్నారు మా బయట చెయ్యన చేసిన మంత్రం అంటారు. నీ బాధ్యత మనం అంటే తెలంగాణ కథలు అంటాం.
పాలు చేయమంటావా, తేలు చేయమంటావా, గుండు కాకమంటావా? ఏ పాలు ఇస్తా, గుండు కాకుతా. ఏందనుకుంటున్నావు? శంకర అంటే అట్టి ఇట్టి అనుకుంటున్నావా? పాలు ఇస్తా, తేలు ఇస్తా, ఏందనుకుంటున్నావు?
కొరుకుతుందా?
కొరికిందిరా కొరికిందిరా పాము కరిచరా. పాములు ఇస్తా, తేలు ఇస్తా. అటు చూడు ఏమనుకుంటారు?
ఇక్కడ పోయి అక్కడ భయపడ్డారు.
ముసలావా చూస్తున్నావా? ఏదో బాగా ఉడుకుతాను చూడు.
ఆ ఉరికిందా
ఏమైనా బాగా
పామురా పాములు ఇస్తా,
ఉరికిందో లేదో
అతను భయపడతారు.
తేలు ఇస్తా, భయపడతారు.
మరి అట్టేస్తేనే భయపడతారు, నిజంగా ఇంకా భయపడతారు. తీయకురా దాన్ని, తీయకురా, అల్ల పెట్టరా,
నిజంగా ఎత్తా ఉంటారా ఇక్కడ?
అద్దద్దు పాము అది కానీ పాలు కొన్ని
అట్లా పాలు పోసి పండు పెట్టినా ఇలా అన్నది కానీ
అదల్ల పెట్టరా. ఇక అర్థం వారి
చెప్పినాడు ఏమని కాదు లోపల దగ్గర తీసుకున్నాడు ఆ దగ్గర కూడా కాడికి ఓ అమ్మరా ఇల్లు గడ్డి మీదేడి లేగాలని మంద లేగలని మంద మామాలని మంద మామలని మంద గట్టి మీదేడి లేగాలని మంద లేగలని మంద మన భువనకి ఇష్టం మామాలని మంద మామలని మంద మామ మీతో ఉంటా మామ పుట్టంగా గురులు ఎయ్యాలే మామ మామ గంగ పెళ్ళిళ్ళు ఎయ్యాలే మామ చేలేల మామ గంగ పెళ్ళిళ్ళు ఎయ్యాలే మామ చేలేల మామ పెళ్ళిళ్ళ మీతో రాలేదా మామ రాలేదా మామ అరే గొర్రెల మేసేది గొర్రెల మంద గొర్రెల మంద మల బౌర మల్లన్న మామ మంద మామల మంద
పోదప్పా.
కాడి బాబుల శంకరగాని తీసుకొని
రాను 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 పాత గడిగొడల కాడికి శంకర్ గారిని తీసుకొని వచ్చింది. అవో గప్పుడు చూడు, మా బిడ్డ చూడు, శ్యామలదేవి చూడు, అవో బుచ్చగానికి లచ్చ కోరి బుద్ధులు. నాదా నర్మదా రాజా, ఇవాళ నాకు భయం అవుతుంది. ఏంద్రా మీకు?
ఏం గుడ్లు అంటే మంచి గుడ్లే.
అయ్యా
నాదా నేను నేను పోయేస్తే అరే శంకరే,
అయ్యా భాషను అలా చచ్చింది.
నా భయం లేదురా. ఏలంటే అంటావురా అర్థం కాదు.
ఏ ఎలాంటిరా? అరే దొరసాని దేవత కళా నా జత.
అయ్యా చెప్పినట్టు చెప్తా చెప్తా
అరే చేస్తావు కదా, కానీ బిడ్డ అది ఎట్లా చెప్పిందో ఆ రకంగా చెయ్యి కదే కదా.
చెప్తా చెప్తా.
అప్పుడు అన్నది బా శ్యామలదేవి, నాదా వాడు చూస్తే నాకు భయం అవుతుంది, బుచ్చగాడికి లచ్చ కోరి బుద్ధులు, మరి నాదా నాకు భయం అవుతుంది అంటే బామా శ్యామలదేవి నిన్ను వదిలిపెట్టి నేను ఉంటానా? గంట గంట గచ్చి బామ, గడియ గడియ గచ్చి బామ, నిన్ను చూసి పోతనే ఓ బామా శ్యామలదేవి, నిన్ను వదిలిపెట్టి నేను ఉంటానా బామ? గంట గోదారి గడియ గోదారి గడిగోడల కాడికి వచ్చి నేను చూసిపోతా. కొడుకుల కొరకు బిడ్డల కొరకు కోటి పూజలు చేయమన్నాడు. పదో రోజు నాడు పట్టవరతి పదకొండు రోజు నాడు నీ కడపల గ్రహాలు తేలగొడతాడు. ఎద్దు కటికోని నమ్మినట్టు భర్తే నమ్మింది ఆ బిడ్డ శ్యామలాదేవి. కన్నోడు కరువు వేయంగా, కొన్నోడు కోతి పోగులేయంగా, చేసుకున్నోడు తెరపెట్టంగా, ఆడదానికి సుబిలి గవాయి ఉండరు. గడిగూడల కాడ శ్యామలదేవి ఉన్నదా? పాపకారి నర్మదరా అనుకున్నాడు. మరి నిందలేంది మనిషికి బొందకూడదు. దీని ప్రాణం ఎట్లా తీయాలి? చెడ్డ బంగారం అవసరం నీళ్ళు, చెడు పేరు బిడ్డుంటే అవగారిల్లు. దీని అవగారిని పిలిపించి దీన్ని రంకు ఓడిగట్టి దీన్ని పానం తీయాలనుకున్నాడు. అగో కాడి బాబులోని పాలు ఎత్తని బాబా తిరిగి ఇక్కడికి వచ్చిన అక్కడ సంతోషం మందే మతుకు లోపల రాయనదేమనగా మామ వసంత రాజా అత్త వసంత రాణి వదనాల దేవి ఓ యావురి బామ్మర్ది కనకసేన రాజా మదల మరి ఎంత చూడు చెల్లె మరి ఎంత లక్ష్మీదేవి మరదల సత్యరాణి మరి సడ్డ కూడా మాణిక్యేంద్ర రాజా మరి నిన్ను కేదారీశ్వరి వతకల్పన నోము నోముతాను.
బామ్మర్ బామ్మర్ కనక
ఇలాంటి పండుగ అయితేనే వస్తారు. నా అత్తమావరాజులు పిలిపించి దాన్ని రంకు వాళ్ళకు చూపించి దాన్ని పానం తీపించి కాడిబాబులోని పాలు ఎత్తనుకున్న పాపాత్రుడు నర్మదరాజు మందు మైవలున్నాడు.
మరి గానాడు మరి ఉత్తరాలు రాసి ఇప్పుడు మరి వసంత నగరం ఏనాడు పంపిండు. నా బిడ్డ శ్యామలదేవి కేదారీశ్వరి వతకల్పన నోము నోము తల్ల అని అల్లునికి బిడ్డకు బట్టలు పట్టుకున్నారు. అగో మరి ఎంతైనా గాని అగో మరదలు ఎంతైనా చూడు సత్యరాని మాణిక్యేంద్ర మహారాజు సడ్డకుడు. అగో మరి ఎంతైనా బాంబాది కనకసేనరాజు చెల్లేస్త మరి ఎంత లక్ష్మీదేవి కూడా ఆరుగురు అందరూ బట్టలు పట్టుకొని అగో నర్మదాపురి పట్టం అగో ధనాధన ధనాధన రా అని ఎంత చూడు అగో అన్ని తిరుల సరుకు సమానం పట్టుకొని నర్మదాపురి పట్టం బయలుదేరుతాను. అల్లుడు గుణవంతుడు అనుకున్నాడు కానీ పాపాత్రుని అనుకోబాయరా. పల్లె పల్లెలా పల్లెల మనసే పాలమూరులోనా మన తెలంగాణలో ఆటగోడలు పందిరి గుంటలు చిన్నబోయినాయి, హిందూ దుమ్ములేగినాయి. చెట్ల మీదగా పక్షులాడగా పేదబాయిలో ఊటలూడగా ఎర్రగడ్డలు పలుగురాళ్ళు
పలగదీసినారు ప్రజలు వెళ్ళినారు.
అన్నవారి నిడిసి కానీ పెంచిన నిడిసి కొత్త సీత పట్టి బతక పట్ట వెళ్ళినారు. ఆటలేవిరా పాటలేవిరా పండుగ ఏదిరా పబ్బం ఏదిరా పల్లారి కత్తే గుండె కదరా పల్లారి కత్తే గుండె కదరా. గట్టలు వారిన గన్నెలు చెత్తలు వారిన దేవంతలు పుట్టలు వారిన పుదురుషలు ధనాధం ధనాధం ధనాధనం నర్మదాపురి పట్టం చేరుకున్నారు. అల్లున్న చూడు బంగులాల ముందుకట్టే, అల్లున్న చూడు బంగులాల ముందుకట్టే.
ఆ మామయ్య
ఏదయ్యా పండుగ సందడి ఎక్కడిది అక్కడనే ఉన్నది.
బామ్మర్ది పండుగ
ఆ ఏదయ్యా పండుగ సందడి, చుట్టాలు బలగం టెంట్లేవి బుగ్గలేవి, ఎంత డెకరేషన్ ఉండాలి.
బంగారం వాసన వస్తలేదు, కుక్కలు కనబడుతుంది,
ఒక్కరు కనబడతలేదేందే?
కుక్కలన్నా కనబడ.
కుక్కలు కూడా లేవే.
ఏ కుక్కలా? అరే బామ్మర్ది, ఇది బొక్కల పండుగ రారా? బొక్కల పండుగ అయితే కుక్కలు ఉంటాయి. నేను నోవేది కేదారేశ్వరమ్మ రక్తకల్పండు.
ఇది పప్ప పప్పు కత్తయా?
ఆ ఇది బెల్ల పప్పు బొక్కలు ఉంటే కుక్కలలో ఎక్కువ ఉంటుంది. కానీ ఒక మాట మామ బామ్మర్ది, పండుగ ఇక్కడ కాదు. ఎందుకంటే నేను ఊరేలే రాజును, నేను అందరికి తెలుసు. నా ఇంటికాడ పండుగ అంటే అందరు వస్తారు. ఇక్కడ జాగా సరిపోదని పాత ప్రబలం దొరవారి గడిగోడల్లో పండుగ పెట్టించిన నేను.
ఎక్కడ నడుతుంది పండుగ? ఓ మామ, పండుగ గక్కడ, ఇక్కడ కాదు పండుగ. ఉన్నొక్కని అక్కడే ఉంటే మీరు ఇంటికి వచ్చి ఆగమవుతారని మీరు వచ్చినాక తీసుకపోగాని మీరు వచ్చినాక నేను ఇక్కడ రారు అక్కడి పోదాం
ఆగలేదు కానీ ఓహో
నా అల్లుడు దేవుడు అవ్వా, గిసోటి అల్లుడు ఉండాలి.
దేవుడు
ఏ ఓ అవ్వా.
దా రమ్మని వాళ్ళని తీసుకున్నాడు.
ఆనాడు పది రోజుల దాకా నమ్మించుండు, పది రోజుల దాకా బొట్టు పెట్టుకుంటూ నమ్మించుండు. పదకొండు నాడు పట్టు వేసిండు, పట్టి మీద కూర్చుండే పెట్టిండు, పట్టి మీద కూర్చుని పెట్టి మంత్రాలు చదువుతున్నాడు. పెట్టి పెట్టినానే కుండల మంత్రి కదా రామనామ మంత్రం నాది రామజ్యోతి యంత్రం అమ్మ విందు బంగారు విందు సూర్యుల సుందరంగి పసివేళ్ళ తల్లి బాలంతరు లేవలేవ తల్లి
లేచి ఆడరాల తల్లి
ఓయ్ లేవలేవ తల్లి లేచి ఆడరాల తల్లి
తల్లి
గట్ట మంత్రాలు చదువుతున్నాడా రాము ఓ రాము గట్ట మత్తు మందులు అల్లుతున్నాడు రాము రామ. గడగడ గడ్డ పెట్టినప్పుడు అనుకున్నది
వాడు ఊ అంటే బెగడికే భయపడ్డాడు. భయపడి నిద్రపోయింది శ్యామలదేవి.
కాడిబాబు శంకర్ అనుకున్నాడు, ఈయన భర్తే కాలుగా కాలేయమన్నాడు. ఎదురు చేయవన్ ఎందుకు కూడా అని కాలు మీద కాలు రా కాలు ఎత్తా ఉన్నాడు. ఎద మీద చెయ్యరు చెయ్యత్తా అదృష్టం రా కాలు మీద కాలు రా కాలు మీద కాలు రా కాలు కూడా వేసినాడా.
దాని చూసిన వాడు నర్మద రాజు మామలు తీసుకున్నాడు, అత్తలు తీసుకొని బామ్మలు తీసుకొని బామ్మని భార్య చెల్లె తీసుకున్నాడు. సత్త కూడా మారికెళ్ళిన వారాలు మళ్ళీ సత్యరాన్ని తీసుకోవాలి. దొరవారి గడి వల్ల ముందుగా చేయండు.
అయ్యా పండుగ ఇంటికాడ కాదు, పాత మరి పవాలో పాత గడిగూడలలో పండుగ అన్న. ఏదయ్యా ఎక్కడ మరి మంది లేరు, చుట్టాలు లేరు.
మామా పండుగ ఎక్కడిది? పండుగనే పండుగ ఎక్కడిది మామ?
అయ్యో ఎందుకు మల్లుడా?
నీ బిడ్డ శ్యామలదేవి కొడుకులైతే లేరు, బిడ్డలైతే లేరా అని నీ బిడ్డ శ్యామలదేవి కాని బాబులను కూడిందో.
చేతే ఎంత పాపాత్రమయ్యా, నా బిడ్డకే కర్మ. కాటి పాపలు నా బిడ్డ ఎందుకు కూడుతుందయ్యా? నా బిడ్డ నిప్పు. అలాంటి ఎంత పాప పనులకు పాటపడే బిడ్డ కాదయ్యా.
అగో మీరు గట్ల అంటారని మీరు నమ్మరని మీ కళ్ళతోని మీరు చూడాలని మిమ్మల్ని తీసుకొచ్చిన నేను.
ఆ ఆ
అగో చూడు నీ బిడ్డ నిప్పు సంగతి ఓ మామ.
గడిగోలల్లా అన్నప్పుడు ఒక్కసారి సరిదిప్పి చూసేవారు కాటిబాబులను ఎంత నా బిడ్డ మచ్చ పొగలు మాయ పొగలు బెగడికి ఆ బిడ్డ వండుకున్నది కన్నంటుకున్నది. ప్రతి వదరాలికే పరమాత్ముడు పరీక్ష పెడతాడు. పాపకారుడు చూడు కాలు మీద కాలేసి ఎద మీద చేసిండు కాటి బాబుల శంకరిగా. ఏ అయ్యకైనా కన్నోని పేరు దరియాల బిడ్డ కొన్నోని పేరుగా పాడాలి. ఏమిటే పాపాత్రాల పిల్లలు లేక కాటి బాబులోని పక్కల వెంట రానాని కోవచ్చు. రామ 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 రామ. కాటి బాబులో ఒక్కసారి కాలరే
అయ్యో అవి
శ్యామల
అయ్యో
శ్యామల
కావాలా
అరే నాటి బాబల శంకర్ గారు పక్క నుంచి చేసినప్పుడు ఆ బిడ్డ మెలకు వచ్చింది.
నాయనా
మెలకు వచ్చి తండ్రి ముఖం చూసి, నానా ఎప్పుడు వచ్చినావు నానా?
నాయనా
ఏమి తెలియని ఎడ్డి దానివల్లే మాట్లాడుతున్నావా? కాడి పాపలోని పక్కల కొంగేది పడినప్పుడు వచ్చిన దొంగ
ఎంత మాట నేను అడిగలేరా నానా నానా ఎప్పుడు వచ్చినావు నానంటే ఇయ్యాల కాటి బాబలోని పక్కలోన పన్నప్పుడు వచ్చినన్ను నానా బలగాకి మాటాలు నారాయణ.
ఈ కథ మళ్ళీ అందరు లేవాలి సత్తు కథ.
అయ్యో బలగాకి మాటాలు నారాయణ.
ఈ మాటలేవా నాయనా
అయ్యో బలగూట నానా నారాయణ. అయ్యో నీకు నా అమ్మ కాదు నారాయణ. అయ్యో నీకు జయమ్మ కాదు నారాయణ.
కాదేవో నాయనా
నేను ప్రతివాద బిడ్డలో నేనుంటినా.
జానెనో నాయనా
ప్రతివాద బిడ్డ గట్ల మాటలు నీకు నాయకుడు.
దొంగ ఉండ మా కడపలో సెలవుడిదివా. ఇప్పటికప్పటికంటారు ఎవరి బిడ్డనంటే ఫలానోని బిడ్డ అంటే ఆడదాంది పదులకు పేరైతుంది. ఎందుకు కన్నవా ఇలాంటి బిడ్డలంటే పాప పన్న పాటలు పడ్డదంటే కన్నందుకు మా పేరు ఆగం చేస్తాం మమ్మల.
మావా నేనన్నా మానుకోవే మానుకోవే, మనం రాజులేమే, వద్ద ఇలాంటి తప్పు పని చేయొద్దే అని సాటి మొర పెట్టిన.
ఓ ఏమన్నావు? చూడు రావన్న అల్లుడు,
సాటి మొర పెడితే నా మాట వినకుండా నేను కాటిబాబులను కూడి నేను కొడుకుల కంటే బిడ్డల కంటాని నా మాట వినకుండా వచ్చింది మావా. నలుగుట నా ముఖం నల్ల ముఖం చేసి
చూడు నా అల్లుడు దేవుడు బంగారి కూడా గిట్ల ఏడ్చేటోళ్ళు ఉన్నారు. ఆమె గింత పాప పని గింత మంచిగా మర్యాద దేవుడు.
అల్లున్నే పొడవాలి పక్కన
ఏం కొడతావు పచ్చి బత్తాలు ఉన్నాడు
మామ తాటిపాల పెట్టా, కానీ మీ కళ్ళతోటి మీరు చూసింది.
చూసిన.
కానీ ఒక్క మాట మామ, చెడ్డ బంగారం ఉంటే అవతల వారి ఇల్లు చేయాలి, చనిపోయిన బిల్లు ఉంటే తల్లి గారి ఇల్లు చేయాలి. నీ బిడ్డ తీసుకుపోయి సాదుకుంటావా చంపుకుంటావా నాకెక్కర లేదు.
కొరడా నిర్మలరాజు, నీ బిడ్డను తీసుకుపోవయ్యా అన్ను. నా బిడ్డ ఎట్లయితుందయ్యా? మరి కనిపించి నీ చేతులు పెట్టి మా పేగు తీసి నీ మెడలేసి మా పేరమ్మిన బిడ్డ మా బిడ్డ ఎట్లయితుంది? నీ చేతిలో పెట్టినాడే నీ భార్య. మరి ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. మరి ఏ బిడ్డ అయినా కన్నోని పేరు కాపాడితే ఆడదానికి ఎంత ఇప్పటికైనా అప్పటికైనా కన్నోని పేరు కాపాడితే అవగారింటికి తొవ్వ. కన్నోని పేరు అమ్మింది, కొన్నోని పేరు అమ్మింది, అది నా బిడ్డ కాదు, నా కడుపులో చెడ పుట్టింది. చంపుకుంటావా, సాదుకుంటావా, కొట్టుకుంటావా, కోసుకుంటావా, అయ్యా నీ చేతిలో పెట్టిన అది నీ భార్య, నాకు అక్కర లేదని చూడు. కన్న తండ్రి ఒక్క మాటని అంత దూరం జరిగినాడు.
మామా నువ్వు ఒక్క మాట అన్నావు, తుదకు నువ్వు సాదుకుంటావో చంపుకుంటావో నాకు అక్కర్లేదు. అదే కాటిపాపల శేఖర్ గారు నువ్వు అంటగట్టా, ఎందుకంటే కడతానని అడిగటం కాదన్నావు. మీరింటికి మీరు వెళ్ళిపోతే ఎట్లా? మీ కళ్ళ ముంగంటే కాటిపాపల శంకర్ గారు చేతిలో పెడతా నేను. అరే శంకరే
అయ్యో ఏది బాధ్యత ఇక్కడనే ఉన్నా, ఎటు పోతాను అనుకోను, ఇక్కడనే ఉన్నా, ఉన్న బాధ్యను.
ఉన్నావా? నేను శ్యామల నిధి నీ చేతిలో పెడతా. ఆ వాళ్ళందరూ ముంగట్టే అన్నడు కానీ ఆడు చూసినావా?
పోయా
కాటిపాపల శంకర్ గారు చూడమమ్మా, శ్యామలదేవి రెక్క కూడా రెక్క కూడా వంటినాడు.
పడ్డయ్యా
శ్యామలదేవి రెక్క కూడా శ్యామలదేవి రెక్క కూడా కాటిపాపల శంకర్ గారి చేతిలో పెట్టిండు.
పోయా నర్మద మహారాజా, నువ్వు మర్చాను అనుకోవాలి అయ్యా.
ఎందుకు?
మీలాంటి అలకలొక్క రాజులుంటే మా అంతటి పుచ్చగాలకు వచ్చాడు వెళ్ళాలి.
ఇద్దరు ఇద్దరు
ఇద్దరు ఇద్దరు డబ్బలు. కానీ శ్యామలే బాధపడబోకు బిడ్డ శ్యామలవ్వ, రంది పడబోకు బిడ్డ శ్యామలవ్వ, నువ్వు పట్టాలు లేవని శ్యామలవ్వ, నువ్వు బాధపడబోకు శ్యామలవ్వ, యా పేడ మీద పట్టాలి శ్యామలవ్వ, యా సొమ్ములు లేవని శ్యామలేవా, నువ్వు సొమ్ము జిల్లకే శ్యామలవ్వ, ఇక పిలిగిని సొమ్ములేని శ్యామలవ్వు, నీకు శ్యామలవ్వ. పండుగ వచ్చే నాడు అప్పాలు చేసి లేదు, ఇళ్ళ పడి పోతే పోతే అప్పాలు మనకే. నువ్వు ఎందుకు బాధపడతావు?
ఇంట్లో బియ్యం అంటే లేదు,
ఇంట్లో బియ్యం అంటే లేదు, ఇంట్లో కారపొడి ఏది పెడుతుంది, అన్ని మంది నెలలు ఇవ్వాలి మనం. నువ్వే నా పిల్ల, నేనే నీకు మగని శ్యామల. రామ ఓ రామ అయోధ్యలో రామ,
నా బిడ్డ శ్యామలదేవి అరడే కరుణ చూడు రామ కళ్యాణ రామ. అరడే కోపమాన పైన మీకు కోదండ రామ. అరడే కరుణ చూడు రామ కళ్యాణ రామ. అరడే కోపమాన పైన మీకు కోదండ రామ. అరే శివధనుసు విలిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా. శివధనుసు విలిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా. అరే తండ్రి మాటకై రామ కళ్యాణ రామ. అరే పరమశాల ఏలినవయ్యా కోదండ రామ. అరే మాయలేనికై రామ కళ్యాణ రామ. అరే నువ్వు పోత పోతివయ్యా కోదండ రామ. లంకకు వారిద కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా. నువ్వు లంకకు వారిద కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా. కాగలి మాటకు రామ కళ్యాణ రామ. నువ్వు వారి అడవికి లోడినవయ్యా కోదండ రామ. అయ్యో ఎర్రటి ఎండలోన కొర్రలోగా దన్నవద్దరా. బిడ్డ నిన్ను నిన్ను కురవద్దే పిల్లగాళ్ళు కాలవద్దరా. ఎర్రటి ఎండల శ్యామల దేవి తీసుకుని అఘోరమైన అడిగి ఏరవచ్చింది.
అయ్యలా ఎవరు లేరు అనుకున్నాడు కాదు బాబుల శంకరయ్య. నా పిల్ల ఉప్పిందిలో తొక్కుకుంటున్నట్టున్నది శంకరయ్య అన్నట్టున్నది. రావు రావు పిల్ల పిల్ల రామ.